తిరుమల..తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తెలుగు సినిమా హీరో విశ్వక్ సేన్. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తెలుగు సినిమా హీరో విశ్వక్ సేన్ దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు.
సైడ్ రానా?
అన్న ఇటు సైడ్ సార్ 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 ఒకటి సార్. ఎటు చూడరా, ఎటు చూడరా సింగ, ఎటు చూడరా.
ఏ రావాలంట, టీ పలేదు మేము. మీరు రాగండి అన్న ఒక నిమిషము. మనోజ్ మనోజ్ సుభాష్ అన్న టీం మాత్రం పెట్టు.
ఐఫోన్ లాంటి
పైకెత్తు పైకెత్తి.
బాగున్నా బాగున్నా. లాస్ట్ టైం ఒకసారి నేను నడుస్తున్నా, బాడీ ఎక్కువ మంది లేరు, ఫోన్లు ఫోన్లు వస్తే ఇట్లా టప్ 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 ఫోన్లు గుంజేసుకుంటా అవి తీసుకుంటా కార్ దగ్గరికి వెళ్తే అందరికి ఇచ్చేసింది. ఓ పది ఫోన్ల తర్వాత అరే వద్దురా ఫోన్లు అనుకుంటా రావడం మానేసి
ఆ పక్క గురు
మేడం మీకోసం
వేసేయండి మనిషిని, సర్వీస్ ఇంటికి వెళ్ళిపోవాలా. జరిగి ఇంకా.
అద్భుతమైన స్వామి గారి దర్శనం అయింది. సో నాకు ప్రతి సినిమాకి ముందు అలవాటు కొండ ఇక్కడ నైట్ అలిపిరి ఎక్కువ వచ్చి మార్నింగ్ చాలా బ్రహ్మాండమైన దర్శనం అయింది. సో పద్నాలుగు రిలీజ్ కాబట్టి మళ్ళీ రిలీజ్ తర్వాత కూడా లైలాకి రావడం జరుగుతుంది.
నెక్స్ట్ ప్రస్తుతం అయితే పద్నాలుగు లైలా రాగానే, అది వారం కాగానే నెక్స్ట్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తాం. నెక్స్ట్ నెక్స్ట్ సితారాలు ఫంకీ అని ఉంది ప్రస్తుతం. అది ఉంది. లైలానా సార్? కుటుంబ కుటుంబ సమేతంగా వచ్చి ఎంజాయ్ చేసే మంచి కామెడీ సినిమా. డెఫినెట్లీ అమ్మాయి వేషం వేయడం అనేది కెరీర్ లో one of the special film. Definitely కుటుంబం అంతా వచ్చి ఎంజాయ్ చేసే మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఉంటుంది. సో ఈ రోజు ఇక్కడ రత్తమ్మ అనే సాంగ్ మన ఎస్వి కాలేజ్ లో రిలీజ్ చేస్తున్నాము, ఫోక్ సాంగ్. ఆరో తారీఖు ట్రైలర్ వస్తుంది.